శ్రీమాత్రే నమః అండి. మన ఛానల్లో మనము ధర్మం, దైవం గురించి, మన సాంప్రదాయాల గురించి మాట్లాడుకుంటాం కదా. మరి పుష్ప మూవీ గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి అని అనుకుంటారు కదా. కానీ నాకు ఇక్కడ ఈ మూవీ ద్వారా చిన్న సందేహం కలిగిందండి. నేను నా చిన్ననాటి నుంచి విన్న విషయాలు కానివ్వండి, చూసిన విషయాలు కానివ్వండి, దానివల్ల నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. అది ఎంతవరకు నిజమో కాదో నాకు తెలియదు. సో మీకు ఎలా అనిపిస్తుంది నేను చెప్పిన వీడియో ద్వారా చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి దయచేసి. ఏంటి అంటే ఇక్కడ మా నాన్నగారు చిన్నప్పుడు చెప్పేవారనమాట. ఏంటి అంటే, మేము చిన్నప్పుడు బ్రహ్మంగారి వేషం వేసేవాడిని అని చెప్పేవారు. అప్పుడు మాటల సందర్భంలో చెప్పారు, ఆ వేషం వేసుకున్నప్పుడు చాలా నిష్టగా ఉండాలి, ఒక పూట భోజనమే చేయాలి, నేలపైనే పడుకోవాలి, తర్వాత మనం శుద్ధిగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, రోజు దైవస్మరణ చేయాలి, అలా అన్నీ చాలా నియమాలు చెప్పేవారనమాట. ఎందుకు నాన్న అలా అంటే, ఎప్పుడైనా సరే మనం ఆ వేషాన్ని వేసి ఎన్ని రోజులు ఆ భాగవతం నడుస్తుందో అన్ని రోజులు ఆ వేషధారణ ఉన్నన్ని రోజులు అందులో పాత్రలు ఏవైతే ఉంటాయో వారందరూ కూడా ఈ నియమాల్ని పాటిస్తారు, అది ఖచ్చితంగా చేయాలి అని. ఏంటి అంటే మా నాన్న ఫ్రెండ్ సర్కిల్లో ఫ్రెండ్స్తో కలిసి ఆ యంగ్ జనరేషన్ వాళ్ళు చేసేవాళ్ళు కాబట్టి ఆ విధంగా చేసేవాడంట అప్పుడు. సో తను బిజినెస్ మ్యాను, కానీ ఆ విధంగా చేసేవాళ్ళు అలా చెప్పారు. తర్వాత తర్వాత కాలంలో వాళ్ళు వీళ్ళు చెప్తే వినడం ఏంటి అంటే, సీనియర్ ఎన్టీఆర్ గారు కూడా రాముడు వేషం వేసినా, విష్ణు వేషం వేసినా, కృష్ణుడు వేషం వేసినా, వెంకటేశ్వర స్వామి వేషం వేసినా కూడా ఎప్పుడైనా సరే నేలపైన పడుకోవటము, తర్వాత ఒక్క పూట భోజించడము, ఇంకోటి నాన్ వెజ్ జోలికి వెళ్ళకపోవడం, ఇలా రకరకాలైన నియమాల్ని పాటిస్తూ చాలా పవిత్రంగా ఉండేవారు అని కూడా విన్నానమాట. తర్వాత ఒకసారి ఇంటర్వ్యూలో సుమన్ గారు పరిచయం ఇంటర్వ్యూ అయినప్పుడు అందులో కూడా ఆయన ఒకటి చెప్పారనమాట. అన్నమయ్య సినిమా అయినప్పుడు ఆ సినిమా అయిపోయేంత వరకు కూడా నేను నాన్ వెజ్ ముట్టుకోలేదు, నేను కూడా శుద్ధిగా ఉన్నాను అని చెప్పారనమాట ఆయన. అంటే ఇవన్నీ చూస్తుంటే ఏమర్థమవుతుంది మనకంటే, జస్ట్ అది ఒకటి వేషమే కదా, అది డ్రామా కావచ్చు, లేదా ఒగ్గు కథ కావచ్చు, ఇంకొకటి మూవీ కావచ్చు, అది వేషమే కదా అని కాకుండా ఇక్కడ వీరు ఆ వేషాన్ని పూర్తిగా మనస్ఫూర్తిగా అందులో జీవిస్తున్నారు. అంటే యాక్షన్ అని అనుకోకుండా దాంట్లో జీవిస్తున్నాం కాబట్టి మేము దాన్ని పవిత్రంగా ఉండాలనే ఉద్దేశంతో వీరు చేశారు. సో ఇక్కడ పుష్ప మూవీలో కూడా అల్లు అర్జున్ అలా చేయలేరా, ఏదైనా తేడా వచ్చిందా అది ధరించినప్పుడు? ఎందుకంటే మాతాంగి అంటే ఆవిడ ఒక పవిత్రమైన గంగమ్మ తల్లి. ఆ స్టోరీ కూడా మనకి తెలుసు. తిరుపతి ప్లేస్లో ఎవరిని అడిగినా కూడా ఆ స్టోరీ చాలా గ్రాండ్గా ఉత్సవాలు అనేవి జరుగుతూ ఉంటాయి ఆ ప్లేసెస్లలో. సో అంటే అంత పవిత్రమైన అమ్మవారి వేషం ధరించినప్పుడు ఆయన నిష్టగా లేరా, లేదా ఏదైనా జరిగిందా, అంటే ఆయనకు అది తెలీదా అలా ఉండాలనేసి, ఎవరు చెప్పలేదా?
దేవుడి వేషాలు ధరించినప్పుడు శుద్ధిగా ఉండాలి, నిష్టగా ఉండాలి, నియమాలను పాటించాలి, లేకపోతే ఇలా తేడా కొడుతుంది, బెడిసి కొడుతుంది అని తెలీదా అని నా ఉద్దేశము. ఎందుకంటే జనరల్గా ఏ దేవుడి వేషాలు వేసినా కూడా ఏదో వేసేసి అది వేషమే కదా, అది మూవీ కదా అని కాకుండా యాక్టర్స్ కూడా, ఇంతకుముందు ఉన్న యాక్టర్స్ కూడా నిష్టని నియమాల్ని పాటించారు. ఎందుకు అంటే ఏమి జరగకూడదు అనేసి. సౌందర్య విషయంలో కూడా అలా జరిగింది అని చాలామంది అన్నారు. అంటే ఏంటి అంటే ఇక్కడ సినిమానే కదా, ఉట్టి యాక్షనే కదా, అది జస్ట్ మేము వేషం వేసుకుంటున్నాం అని కాకుండా దాంట్లో మీరు జీవిస్తున్నారు. అంటే ఆ ఉన్నన్ని రోజులు, ఆ మూవీలో ఆ పాత్ర ఉన్నన్ని రోజులు మీరు నిష్టగా నియమాలు పాటించినట్టయితే ఇలాంటివి జరగవేమో అని నా ఉద్దేశం అన్నమాట.